నమస్తే. judson గారు గత 8 రోజులుగా ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు. రాష్ట్రంలో ఉన్న 30 లక్షల మంది నిరుద్యోగ యువత కోసము పోరాటం చేస్తూ ఉన్నారు. గ్రూప్ 1లో 1:100 కావాలి అని, Group 1 prelims నుండి మెయిన్స్కి 1:100 కావాలని, గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు కూడా పెంచుతూ ఎగ్జామ్ పోస్ట్పోన్ చేయాలని కొన్ని కారణాలతోని 8 రోజులుగా నిరాహార దీక్ష చేస్తున్నప్పటికీ ఎవరి నుండి కూడా ఎలాంటి ప్రతిస్పందన రావడం లేదు. ఆల్రెడీ గ్రూప్ 1 1:50 నిష్పత్తిలో రిజల్ట్స్ అనౌన్స్ చేయడం జరిగింది. గ్రూప్ 2 ఎగ్జామ్ డేట్ పోస్ట్పోన్ చేయాలి అంటే డిఎస్సి ఎగ్జామ్ డేట్లు పోస్ట్పోన్ చేయాలని అడిగారు. కానీ ఎలాంటి స్పందన లేకుండా ఆల్రెడీ ఎగ్జామ్ డేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో కాబట్టి ఇప్పటికైనా మీరు judson గారు ఇప్పటికైనా మీరు స్పందించి మీరు విరమణ చేయడం బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే మీ ఆరోగ్యం ఇప్పటికీ రోజు రోజుకి క్షీణించిపోతుంది. 8 రోజుల నుండి ఎవరు చూసుకునే వాళ్ళు లేరు, చేసే వాళ్ళు లేరు, పట్టించుకునే వాళ్ళు లేరు. కాబట్టి నిరుద్యోగ యువతకి మీరు అవసరం కాబట్టి ఇప్పటికైనా మీరు మీ నిరాహార దీక్ష విరమించడం బెటర్ అనిపిస్తుంది. ఏమంటారు మీరు? సో ప్రజెంట్ మాట్లాడలేని పొజిషన్ కూడా ఉన్నారు కాబట్టి కనీసం ఎవరైనా విద్యార్థులు కానీ లేదా పార్టీ పెద్దలైనా వచ్చేసి కొన్ని హామీలైనా ఇప్పటికీ గ్రూప్ 1 అయిపోయింది, గ్రూప్ 2 కూడా పోస్ట్పోన్ చేస్తారా లేదా సందిగ్ధంగా ఉంది. గురుకుల కూడా మనకు గురుకుల మెరిట్ లిస్ట్ కావాలన్నారు, జీవో 46 రద్దు అంటున్నారు. కొన్నిట్లో కొన్నైనా నెరవేరిస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం. సో వీరు ఆరోగ్యంగా ఉండాలని, వీరు మా మున్ముందు విద్యార్థులందరి కోసం పోరాడాలని కోరుకుంటున్నాం. Thank you.
నిన్న రాత్రి డిఎస్సి వాళ్ళు చాలా ప్రజాస్వామ్యబద్ధంగా పోతే రాత్రి ఆగమేఘాల మీద డేట్లు ఇచ్చి హాల్ టికెట్లు పెట్టి వాళ్ళపైన దాడి చేసి కొట్టి చిటికల మధ్యరాత్రి దాకా ప్రభుత్వం ఇంత కఠినంగా వ్యవహరిస్తే, ఇంత స్పందన లేకుంటే తెలంగాణ నాయకుల కంటే ఆంధ్రాలో బెటర్ అంతట్టుగా ఈరోజు పాలన లేదా?
మీరు మీ యొక్క మీ దీక్షని విరమించడం బెటరు.
ఇంత
మీ ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఒక్కరు మీ వెనక మీరు 30 లక్షల మంది విద్యార్థులు ఉన్నారు కాబట్టి ఇమ్మీడియట్గా మీరు దీక్ష విరమించాలి. బయట ఉండి మీరు పోరాడండి. ఇలా బెడ్ మీద ఉండి మీ యొక్క ప్రాణాలు మీకు మీ ఆరోగ్యాన్ని మీరు తీసుకురాకుండా బయట ఉండి పోరాడండి. దీక్ష విరమించండి. ఈరోజు 8 రోజులు అయిపోతుంది, మాట్లాడలేని పొజిషన్లో ఉన్నారు మీరు.
రేపు మాట్లాడు, రేపు స్టూడెంట్స్ వస్తూ ఉన్నారు రాత్రికి, మాట్లాడి రేపు డిసిజన్ తీసుకుంటాం.
ఓకే.